హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో టమాటా కొత్తిమీర పచ్చడి చేస్తున్నానండి. రుబ్రోట్లో కానీ అలాగే మిక్సీ కానీ ఉపయోగించుకోకుండా చాలా ఈజీగా చేసుకునే చక్కని పచ్చడి అనమాట. మరి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేయండి.
అది నాకు ఇక్కడ మచ్చ ఉంటుందండి, పెదవి మీద మచ్చ వైట్గాను, సేమ్ మా అబ్బాయికి కూడా వచ్చింది.
అంత అంత డిట్టు.
అంత డిటో.
అంత డిటో అనమాట. ఆ మచ్చ చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది మాకు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని వెజ్ రెసిపీస్ రెండు రకాలు చేస్తున్నానండి. అవి ఏంటంటే, ఇదిగోండి, మా బాల్కనీలో కుండీలో పెంచిన చుక్కకూర అనమాట. ఎంత ఫ్రెష్గా ఉన్నదో చూసారా? ఆర్గానిక్ అండి. అసలు ఏ విధంగానూ కొంచెం కూడా మందు వేయకోకుండా చాలా జాగ్రత్తగా పెంచిన ఆకుకూర అనమాట. ఇటువంటి ఆకుకూర దొరకడం చాలా అరుదు కదండి ఈ రోజుల్లోని. చాలా జాగ్రత్తగా పెంచుతామన్నమాట. ఎలా అంటే, మేము వెజిటేబుల్ జ్యూస్ తాగుతాం కదండి డైలీని. ఆ వెజిటేబుల్ జ్యూస్లో వచ్చిన పిప్పు ఈ మొక్కలకు వేసేస్తాం అనమాట. కుండీల్లో వేసేస్తాం. మట్టి తీసి మట్టి లోపల పెట్టేసి మళ్ళీ పైన మట్టి కప్పేస్తాం అనమాట. అదే బలంతో చక్కగా పెరుగుతాయండి. మీకు ఇంతకుముందు చాలాసార్లు మా కుండీలు కూడా చూపించాను. చూసారా ఎంత బాగుందో? ఈ ఆకుకూర వేసి పప్పు వండుతానమాట. ఓకే అండి, చుక్కకూర పప్పు. అలాగే ఇందులో కాంబినేషన్ ఏంటనుకుంటున్నారు? టమాటా కొత్తిమీర పచ్చడి అండి. నేను ఇంతకుముందు కూడా 2-3 వీడియోస్ చేశాను, కానీ ఇదైతే చాలా డిఫరెంట్ అనమాట. నేను రుబ్బురోట్లో వేయటం కానీ, దంచడం కానీ, అలాగే మిక్సీలో వేయటం కానీ ఏమీ జరగదు. కానీ కొత్తిమీర టమాటా పచ్చడి సూపర్గా చేస్తాను. ఏ విధంగా చేస్తాను అనేది చూద్దరు కానీ చేసుకోవడం చాలా సులువు, రుచి అద్భుతం అనమాట. ఓకేనండి, ఏ విధంగా ప్రిపేర్ చేస్తాననేది చూద్దరు కానీ. ఓకేనండి, రండి మరి కిచెన్లోకి వెళ్ళిపోదాం.
ఇదిగోండి, చిన్న గ్లాసుడు పప్పు తీసుకున్నానండి. ఆ పప్పు కుక్కర్లో వేసేస్తున్నాను. వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక పెద్ద గ్లాస్ తోటి నీళ్లు పోసి ఒక అరగంట ముందు నానబెట్టాలన్నమాట. ఇందులోనే ఒక పెద్ద ఉల్లిపాయల పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే 5-6 పచ్చిమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం వేసి ఇప్పుడు ఈ ఆకుకూర అంతా 2 సార్లు శుభ్రంగా కడిగేసానండి. కడిగేసిన తర్వాత ఇలా చిన్నగా కట్ చేసుకుని డైరెక్ట్గా పప్పులో వేసేసుకోవాలన్నమాట. ఆకుకూర ఎప్పుడు కడిగేసిన తర్వాత కొయ్యాలండి. కోసేసి కడిగామంటే అందులో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి అన్నమాట. నేను అందుకనే ఎప్పుడు ఆకుకూర కడిగేసిన తర్వాత ఇలా కట్ చేస్తాను. పైగా మేము ఇంట్లో పెంచుకున్న ఆకుకూర కాబట్టి, ఫ్రెష్ ఆకుకూర కాబట్టి పెద్దగా ఏమి కడగాల్సిన అవసరం లేదండి. 2 సార్లు కడిగేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆకుకూర అంతా కుక్కర్లో వేసేసుకోవాలండి.
అదే మనం బయట నుంచి తెచ్చుకున్న ఆకుకూర అనుకోండి, కొంచెం సాల్ట్ వేసి కడగాలన్నమాట. మందులు అవి కొడతారు కాబట్టి. మనం ఇంట్లో పండింది అయితే మందులు కొట్టం కాబట్టి ఫ్రెష్గా వేసేసుకోవచ్చు. ఇందులోనే ఒక టమాటా కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసేసి కుక్కర్ మూత పెట్టేసి కొద్దిసేపు పక్కన పెట్టేయాలండి. ఇప్పుడు మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తానండి. 5 టమాటాలు తీసుకున్నానండి, మీడియం సైజు టమాటాలు. మనం ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉన్నామో దాన్ని బట్టి మనం ఏ పదార్థమైనా తయారు చేసుకుంటాం అనమాట. మేము ముగ్గురమే ఉన్నాం కాబట్టి నేను 5 టమాటాలు తీసుకున్నాను. వీటికి ఫస్ట్ ముచ్చుకలు తీసేయాలండి. మీ ఇంట్లో ఎక్కువ మంది ఉంటే కనుక ఇంకా కొంచెం ఎక్కువ టమాటాలు తీసుకోవచ్చు. ఇలాగా ముచ్చుకలు తీసేసిన తర్వాత ఇలాగా ఒక్కో టమాటాని తీసుకుని 4-5 ఘాట్లు పెట్టాలండి. ఎందుకంటే మనం పైన ఈ తొక్క ఉంటుంది కదా టమాటాలకి, అది తీయడానికి వీలుగా ఉండేటట్టు ముందే ఇలాగ ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా రుచిగా కూడా ఉంటుందండి. మనకి ఏదైనా కర్రీస్ ఇంట్లో లేనప్పుడు టమాటా కొత్తిమీర ఉంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కళాయి పెట్టి కళాయిలో 2-3 స్పూన్ల ఆయిల్ వేసి టమాటాను ఇలా పెట్టేయాలండి. 5 టమాటాలు ఇలా పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించాలి. ఆ తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి మళ్ళీ రెండో వైపుకి టర్న్ చేయాలండి. ఈ విధంగా రెండో వైపుని కూడా బాగా మగ్గాలండి. మగ్గినప్పుడే మనకి పైన తొక్కలు తీసుకోవడానికి వస్తాయన్నమాట. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గిన తర్వాత మూత తీసి ఒక స్పూను ఫోర్కు తీసుకుని జాగ్రత్తగా పైన తొక్కలన్నీ తీసేయాలండి. మనం ఈ పచ్చడి మిక్సీలో వేయట్లేదు, రుబ్బట్లేదు కాబట్టి ఈ తొక్కలు తీసేయాలన్నమాట. లేకపోతే తొక్కల కింద కనిపిస్తుంది అనమాట పచ్చడి. ఇలా తీసేయాలండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ విధంగా తీసుకుంటేనే. మనం స్టవ్ మీద ఉంచేసే తీసేసుకోవచ్చండి. ఎందుకంటే మగ్గుతూ ఉంటుంది, ఒకవైపు నుంచి ఒకవైపు నుంచి ఇలా తీసేసుకోవచ్చు అనమాట. అన్నీ ఇలాగే తీసేసుకోవాలండి. ఇలా తీసేసిన తర్వాత ఈ టమాటాలన్నిటిని మెత్తగా చేసుకోవాలన్నమాట. మెత్తగా చేసుకోవాలంటే స్పూన్ తోటి ఫోర్క్ తోటి అవ్వదు కాబట్టి ఈ విధంగా చేసుకోవాలండి. ఇలా మెత్తగా చేసేసుకుంటే మనకి చట్నీలాగా అయిపోతుంది అనమాట. చూసారు ఎంత మెత్తగా అయిపోయిందో. ఎప్పుడైనా మనకి నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఇదంతా ఈ విధంగా మెత్తగా చేసేసుకున్న తర్వాత ఇందులో 3 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగేసి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్టు, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసి, ఎందుకంటే కొంచెం పచ్చడి కాబట్టి స్పైసీగా ఉండాలి కదండి, అందుకని కారము పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఎక్కువే వేసాను. ఇలా వేసిన తర్వాత బాగా కలిపేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గిన తర్వాత చూసారా ఆయిల్ అంతా చక్కగా సెపరేట్ అయిపోయిందండి. అంటే టమాటో ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా చక్కగా మగ్గిపోయినాయి అనమాట. ఇలా ఒకసారి బాగా కలపాలి.
ఇలా కలిపేసిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని పెద్ద పెద్దగా కట్ చేసుకుని ఉంచుకున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఒకసారి బాగా కలపాలి. ఈ పచ్చి ఉల్లిపాయ వేసుకోవడం వల్ల మరింత రుచిగా ఉంటుందండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక కట్ట కొత్తిమీర తీసుకుని శుభ్రంగా బాగు చేసి సన్నగా తరిగేసి వేసుకోవాలన్నమాట. ఈ కొత్తిమీర టమాటా బాగా కలిసి చక్కగా మగ్గాలండి. అప్పుడే మనకి పచ్చడి టేస్ట్ వస్తుంది. చూసారు ఎంత చక్కగా మగ్గిపోయిందో. నేను చాలా తక్కువ మోతాదులో చేస్తున్నానండి. నేను 5 టమాటాలు తీసుకున్నాను. 5 టమాటాలు చాలా తక్కువ క్వాంటిటీ అయింది. మీరు ఇంకా కొంచెం ఎక్కువ మంది ఉంటే ఇంట్లో ఇంకా కొంచెం ఎక్కువగా టమాటాలు తీసుకుని చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో ఈజీగా ఉండే కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. పచ్చి ఉల్లిపాయలు వేసి చేసుకోవడం వల్ల మరింత రుచి పెరుగుతుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకుని మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. అలాగే ఈ పచ్చడి చేసే లోపల నేను కుక్కర్ కూడా పెట్టేశానండి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి చూడండి, చక్కగా సాల్ట్ కూడా వేసేసాను. అది స్కిప్ అయిందండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఒకసారి గరిటెతో ఇలా మెదిపితే సరిపోతుందండి. పప్పు గుత్తితోటి తిప్పామంటే పప్పు బాగా మెత్తగా అయిపోతుంది, బాగోదన్నమాట. ఇలా గరిటెతో కలిపితే సరిపోతుంది. పచ్చిమిరపకాయలు చూడండి, పచ్చిమిరపకాయలు పప్పులో చాలా రుచిగా ఉంటాయి. ఎన్నైనా వేసుకోవచ్చు మీ కారానికి తగినట్టుగాను. ఆ పచ్చిమిరపకాయలు మాత్రం చక్కగా నలిపేయాలన్నమాట. ఇలా గరిటె పెట్టి అన్నామంటే చక్కగా మెత్తగా అయిపోతాయండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత కొంచెం నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టాలి. బాగా గట్టిగా ఉంది కదండి పప్పు, అందుకని కొంచెం నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసిన తర్వాత బాగా తిరగబడాలండి. ఇప్పుడు చక్కగా తిరగబడిన తర్వాత అప్పుడు మనం తిరగమాత వేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో. పప్పు రుబ్బితే బాగా మెత్తగా అయిపోతుందండి. అందుకని ఇలా పలుకులు పలుకులుగా ఉంచుకుంటేనే చూడడానికి బాగుంటుంది, అలాగే రుచిగా కూడా ఉంటుంది అనమాట. ఇదిగోండి పప్పు చక్కగా ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పోపు వేసుకుందామండి. పోపు వేసుకోవడం కోసం ఒక చిన్న పాత్ర పెట్టాను. పాత్ర వేడైన తర్వాత 2-3 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత కచ్చాపచ్చాగా దంచిన 4 వెల్లుల్లి రేకలు, అలాగే అవి కొంచెం వేగిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు ఇలా తుంచేసి వేయాలండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఈ 3 బాగా వేగాలన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత ఒక కరివేపాకు రెమ్మ తీసుకుని ఇలా వేసేయాలండి. కరివేపాకు కూడా చిట్టుపట్టమని అంటది కదా, అదంతా ఆగిపోయిన తర్వాత చక్కగా వేగిపోతాయి కదండి. ఇప్పుడు చిటికెడు ఇంగువ వేసుకుంటే పప్పుకి చాలా కమ్మగా ఉంటుందండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా ఇంగువ కూడా వేసిన తర్వాత జస్ట్ అలా కలిపేసి తిరగమాత వేసేసుకోవాలన్నమాట. వేసిన వెంటనే మూత పెట్టేయాలండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే చుక్కకూర పప్పు రెడీ అయిపోయిందండి.
ఇదిగోండి చుక్కకూర పప్పు చేసే విధానం చూసారు కదండి, బ్రహ్మాండంగా కుదిరింది. అలాగే దీనికి కాంబినేషన్ ఏంటంటే కొత్తిమీర టమాటా పచ్చడి అనమాట. రోట్లో వేయకోకుండా అలాగే మిక్సీ పట్టుకోకుండా చేసిన పచ్చడి అండి. చాలా అద్భుతంగా కుదిరింది, టేస్ట్ కూడా బాగుంది. కొంచెం అంటే ఉప్పు సరిపోయింది లేనిది టేస్ట్ చూస్తాం కదా, అలా చూసాను, చాలా బాగా కుదిరిందండి. ఇందులో పచ్చి ఉల్లిపాయలు వేసి చేసుకోవాలన్నమాట, అప్పుడు రుచిగా ఉంటుంది. ఓకే అండి,
నేను ఇవ్వాలి రేటింగ్.
సరే సరే, మీరే ఇద్దరు కానీ, మీరే ఇద్దరు కానీ.
నువ్వు చెప్పేయటం కాదు మరి.
ఇదిగోండి వెరైటీ చేశాను.
ఇది వెరైటీ చేసావా ఇవాళ? మిక్సీలు రుబ్బురోళ్ళు ఉపయోగించకుండా.
మనకి కర్రీస్ ఏమి లేనప్పుడు ఈ విధంగా కూడా చేసుకోవచ్చండి. నోటికి పుల్ల పుల్లగా చక్కగా కారం కారంగా టేస్ట్గా ఉంటుంది అనమాట.
అంటే కరెంట్ లేనప్పుడు, మిక్సీ పనిచేయనప్పుడు, రుబ్బురోలు లేనప్పుడు కూడా ఈ పచ్చడి పనిచేద్ది అనమాట.
పనిచేస్తుంది.
ఓహో, బాగానే చేసేవారు. ఇది అందరికీ ఉపయోగపడుతుంది కరెంట్ లేనప్పుడు.
ఇదిగోండి
నాకు మాత్రం జొన్నన్నమే.
జొన్నమే మరి.
అదృష్టం ఉండాలండి తింటకి.
ఈవేళ మా అబ్బాయి లేడండి, బయటికి వెళ్ళాడు. అందు గురించి ఇంక మేమిద్దరమే కూర్చున్నాం అనమాట. లేకపోతే వస్తానని అంటున్నాడు వీడియోలోకి రోజును. ఇదిగోండి చుక్కకూర పప్పు. ఫస్ట్ మీరు పచ్చడితో తినండి. పచ్చడితో టేస్ట్ చూసిన తర్వాత అప్పుడు పప్పు వేస్తాను.
ఏమైనా అదృష్టం ఉండాలండి తెల్లన్నం తింటకి.
చక్కగా ఇందులో పచ్చి ఉల్లిపాయలు వేసుకుని చేసుకుంటే బాగుంటుందండి. అక్కడక్కడ ఉల్లిపాయ తగులుతుంది కదా, బాగుంటుంది.
పచ్చి ఉల్లిపాయల టేస్ట్ బాగుంటుంది. వండ మాత్రం బాగుంది. అక్కడక్కడ ఉల్లిపాయ ముక్క తగులుతుంటే చాలా చక్కగా ఉంది.
బాగుందా?
అయితే కొద్దిగా ఇంకా సాల్ట్ తక్కువ ఉంది.
ఇంకా తక్కువ ఉంది కదా.
కొద్దిగా సాల్ట్ వేయాలి. కానీ ఉల్లిపాయలు తోటి వేసావు కదా, ఇదొక రకం వెరైటీగా ఉంది.
సాల్ట్ నేను తక్కువే వేస్తాను కదా.
కొత్తిమీర ఫ్లేవర్ తెలుస్తుంది, అలాగే ఉల్లిపాయ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది.
అవును,
బాగుంది.
బాగుంటుంది. అలాగే
పప్పు వడ్డించు.
మరి నెయ్యి వేసుకోరా అందులో?
పప్పు వడ్డించేస్తే పప్పు పచ్చడి నెయ్యి వేసుకుంటా.
పచ్చడి నెయ్యి వేసుకుంటారా? చుక్కకూర పప్పు ఆర్గానిక్. చక్కగా మేము కుండీలో వేసుకుని పెంచుకుంటున్నామండి. 2 డే వారానికి 2 రోజులు.
వారానికి 2 రోజులు మన కుండీలు పాలకూర, చుక్కకూర, బచ్చల కూర, మూడు ఆకుకూరలు అండి.
బచ్చల కూర 3 వస్తాయి. <laughs> 3 సార్లు వండుతాను అనమాట వారానికి.
తర్వాత మనం బెంగళూరు బచ్చలు అంటే అదొకటి.
అవును, బెంగళూరు బచ్చలే, మలబార్ బచ్చలే, నేల బచ్చలే, 3 రకాలుగా పిలుస్తారు బచ్చల కూరని.
మరి అది మర్చిపోయావేంటి? <laughs> నేల బచ్చలు అంటారు అలాగా.
పచ్చడి వేసుకోండి.
నెయ్యి వేయలేదు.
నెయ్యి వేస్తున్నాను, నెయ్యి వేస్తున్నాను పచ్చడి.
నెయ్యి వేసుకుని పచ్చడి అనుపానం చేసి లాగిస్తే మహా అద్భుతంగా ఉంటుంది.
బాగుంటుంది.
ఇదే వైట్ రైస్లో అయితే ఇంకా అద్భుతంగా ఉంటుందండి. ఇది కూడా బాగానే ఉంది, కానీ వైట్ రైస్లో అయితే ఇంకా బాగుంటుంది.
వైట్ రైస్ అయితే ఇంకా బాగుంటుంది. మొన్న జొన్నన్నం వీడియో చేశాను కదండి నేను. మా బాబు కూడా వచ్చాడు ఆ రోజు. ఆ వీడియోకి మంచి రెస్పాండ్ అయితే ఎంత బాగుందో. జొన్నన్నం గురించి చాలామంది మంచి మంచి కామెంట్లు పెట్టారు. అలాగే జొన్న రైస్ కావాలని అడుగుతున్నారు ఇప్పుడు, అంటే జొన్న నూకలు కావాలి అని అడుగుతున్నారు అనమాట. అవి కూడా అవైలబుల్లో ఉన్నాయండి. జొన్న నూకలు కూడా కావాలంటే తీసుకోండి.
ఓకే,
జొన్నలు ఆడించడం ఏమవుతుందంటే 50% పిండి అయిపోతుంది.
50% పిండి వచ్చేస్తుంది.
అందుకని కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది అన్నమాట.
అందుకని కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే సగం సగం పిండి వెళ్ళిపోతుంది అనమాట. మనకి 1 కేజీ రవ్వ చేయించామంటే అందులో సగం హాఫ్ కేజీ రవ్వ వస్తుంది, హాఫ్ కేజీ పిండి వెళ్ళిపోతుంది. మాకు అలాగే అవుతుంది. ఆ పిండి ఏం చేయాలంటే జొన్న రొట్టెలు కానీ అట్లా ఏదన్నా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
జొన్న రొట్టెలు వేసుకోవచ్చు, మనం వేసుకుంటాం కదా.
జొన్న రొట్టెలు వేసుకోవచ్చు, అవును, అదండి. మన దగ్గర పచ్చళ్ళు కూడా అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. ఇప్పుడు మాగాయ పచ్చడి ఒకటి ప్రిపేర్ అవుతుంది. అలాగే టమాటా పచ్చడి కూడా చేస్తున్నానండి. మీకు మండేకెల్లా, ఈరోజు సాటర్డే కదా, రేపు సండే. సండే అయితే మాకు ఆర్డర్స్ వచ్చినా కూడా మేము కొరియర్ సెలవు అనమాట. సండే పంపించాం, సండే హాలిడే. మండే
వరుసగా చెప్పి ఎన్ని పచ్చళ్ళు ఉన్నాయి, ఎన్ని స్వీట్లు ఉన్నాయి, ఎన్ని పుళ్ళు ఉన్నాయి, అది ఎలా చెప్పాలి?
వెజిటేరియన్లో అయితే గోంగూర పచ్చడి, ఆవకాయ పచ్చడి, మన ఇంటి ఇలవేల్పు ఆవకాయ పచ్చడి, మాగాయ పచ్చడి, టమాటో, అలాగే అల్లం పచ్చడి, నిమ్మకాయ పచ్చడి. అదే నాన్ వెజ్లో అయితే చికెన్ పచ్చడి, రొయ్యల పచ్చడి. అది కూడా మా అబ్బాయి వచ్చాడు.
నన్ను పిలవలేదండి వీడియోలకి ఇవాళ.
మరి నువ్వు లేవు కదా, నువ్వు లేవని పిలవలేదు. చుక్కకూర పప్పు, మన కుండీలో వేసిన పప్పు, ఒక స్పెషల్ టమాటా కొత్తిమీర పచ్చడి.
ఏమైనా కొంచెం పప్పు పట్టించు.
రా బుజ్జి, నువ్వు కూడా భోంచేద్దు కానీ రావటం లేట్ అవుతుందని నేను నాన్నగారికి పెట్టేశాను.
దీంతో నెయ్యి పట్టించు.
అబ్బో నాన్నగారు చూడు బుజ్జి,
పచ్చడి ఖచ్చితంగా అనుపానం వేసుకోవాలి, నెయ్యి పట్టించుకోవాలి, అప్పుడే మజా వస్తుంది.
హలో,
మీరు చక్కగా వైట్ రైస్ చేసుకుని పచ్చడి పప్పు వేసుకుని పచ్చడి అనుపానం వేసుకుని నెయ్యి వేసుకుని తింటారా?
ఈవేళ కొత్తిమీర టమాటా పచ్చడి రోట్లో వేయకోకుండా మిక్సీలో వేయకోకుండా చేశాను.
కూర కదా పచ్చడి, వెరైటీ పచ్చడి
కూర కదా నాన్న, చేశాను.
వేరే వెరైటీయా?
వేరే వెరైటీ.
మిక్సీ కరెంట్ పోయినప్పుడు మిక్సీ పనిచేయదు, అలాగే రుబ్బురోలు లేకపోతే పచ్చడి రుబ్బుకోడానికి ఉండదు. ఈ రెండు అవసరం లేకుండా చేసిందనమాట.
అటువంటిప్పుడు ఇలా చేసుకోవాలన్నమాట.
అటువంటిప్పుడు ఇలా చేసుకోవాలి. ఇదో వెరైటీ.
ఇదేం పప్పు? ఇది
చుక్కకూర పప్పు.
మన కుండీలో పండిన చుక్కకూర పప్పు అది ఆర్గానిక్.
ఏమండి మీరు కొంచెం రైస్ పెట్టుకోండి.
వద్దు రైస్ అయిపోయింది.
వద్దా?
వద్దు వద్దు,
సరిపోయింది పప్పు కూరతోటి.
చాలు, చాలా బాగుంది.
బాగుంది, కాకపోతే నాకు కొంచెం చప్పుడైంది.
నాన్నగారు కూడా కొంచెం చప్పుడే అన్నారు ఇందాక.
కొంచెం పొడి వేసుకో, అడ్జస్ట్ అయిపోద్ది.
పొడి వేసుకో. ఇదిగోండి మన ఛానల్లో నేను చేసిన కారపొడి.
కొంచెం అదే ఎక్కువ తింటాను.
ఇదిగో ఇవి చాలా ఇష్టం మా అబ్బాయికి, భలే తింటాడు ఇది.
నాకు ఇష్టమైన చెప్పు.
మీకు?
నాకు వద్దులే, ఇంకా అయిపోయింది ఇది. మా అబ్బాయికే ఇష్టం, మా అబ్బాయికే ఇష్టం, అబ్బాయికే ఇష్టం, అబ్బాయి ఇష్టం.
పిల్లలతో కంపేర్ చేసుకుంటారండి ఎవరైనాను.
నాకు లేదండి.
అలా కాదు, పిల్లలతో కంపేర్ చేసుకుంటామా ఎక్కడైనాను?
నెయ్యి కూడా వేసుకో.
మీకు విషయం తెలుసా? మేమిద్దరం ఒకటండి.
పోలికలు కూడా ఒకటే.
పోలికలు. అవును,
మన కామెంట్ పెట్టారు చూశాను.
అలా కాదు, అచ్చు గుద్దినట్టు మీకులాగే ఉన్నాడండి మీ అబ్బాయి అని అన్నారు కదా. మీకు విషయం తెలీదు, ఒకసారి ముద్ద పెట్టుకోక ఆగు బుజ్జి. అది నాకు ఇక్కడ మచ్చ ఉంటుందండి, పెదవి మీద మచ్చ వైట్గాను, సేమ్ మా అబ్బాయికి కూడా వచ్చింది.
అంత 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 డిట్టు.
అంత డిటో.
అంత డిటో అనమాట. ఆ మచ్చ చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది మాకు. సేమ్ అదే మచ్చ వీడికి కూడా వచ్చేసింది, సేమ్ అదే ప్లేస్లో.
అది మాకు అంత ఇంపార్టెన్స్ లేదు లేండి దగ్గర మేనే చేస్తారు.
<laughs> ఎక్కడైనా అమ్మ కొడుకులు ఇద్దరు ఒకటి అవుతారండి.
అమ్మ కొడుకులు ఒకటి, అమ్మాయి తండ్రి ఒకటి.
మరి మా అమ్మాయిలు మరి వాళ్ళ నాన్నగారికే సపోర్టు.
మరే ఎవరు సపోర్ట్.
మరే ఇద్దరు సపోర్టు ఆయనకి, నాకు ఒక్కడే సపోర్టు.
చూసేసి
ఇదిగో ముద్ద పెట్టు. బాగుంది కదా బుజ్జి ఉల్లిపాయలు కదా.
చూసారా, ఇంకా ఇంకా సంటి కూసులా ముద్దలు తినిపిస్తూ ఉంటుంది. అంత ప్రేమ కొడుకు అంటే.
బాగుంటాయి మరి, అప్పుడప్పుడు ముద్దలు తినిపించుకోవాలి.
హ్మ్.
బాగా అటాచ్మెంట్ బాగా ఉంటుంది అనమాట. కానీ చాలామంది అది యాక్సెప్ట్ చేయరు, కానీ ఇది మంచిది.
హ్మ్. అవును.
అది ఎప్పుడన్నా ఒక ప్రేమ, తల్లి ప్రేమ చూపించడం ఉంటుంది. ఎంత ఎదిగిపోయినా, ఎంత పెద్దోడైనా
మన పిల్లల మీద మనం ప్రేమ చూపించుకోకపోతే ఇంకెవరు చూపిస్తారండి?
ఇంకా చూపిస్తారు.
<chuckles> వాళ్ళు మనల్ని ప్రేమగా చూసుకుంటే వాళ్ళు కూడా మన పట్ల గౌరవంగా ఉంటారు, మర్యాదిస్తారు, ప్రేమగా చూసుకుంటారు.
చాలా బాగుందా.
హ్మ్.
అక్కడక్కడ ఉల్లిపాయ ముక్క తగులుతుంటే చాలా కమ్మగా ఉందిలే.
హ్మ్. అవును.
అందుకే పచ్చడి పేరు చెప్పలేదు.
టమాటా కొత్తిమీర పచ్చడి అంతే.
టమాటా, కొత్తిమీర, ఉల్లిపాయ.
హ్మ్.
అంటే ఏసీ అన్నీ కలిపి పేరు చెప్పేస్తారా?
ఏసి అని కాదు, ఉల్లిపాయ చెప్పకూడదు. <laughs>
ఉల్లిపాయ అంటే మరి ఇంతకుముందు టమాటా పచ్చి ఉల్లిపాయ వేస్తామండి, వేయవు కదా మరి.
హ్మ్. అప్పుడప్పుడు ఏస్తాను కదా! మనకి మెయిన్ ఇంగ్రీడియెంట్స్ ఏంటంటే కొత్తిమీర, టమాటా. ఆ 2 కలిపి చేసిన పచ్చడి. కొంతమంది ఉల్లిపాయ ఏసుకుంటారు. కొంతమంది వేసుకోరు. అది ఎవరిష్టం వాళ్ళదనమాట.
పచ్చి ఉల్లిపాయ వేసుకుంటేనే దీంట్లో టేస్ట్ వచ్చింది.
టేస్ట్ వస్తది.
దాంట్లో కారపొడి వేసుకున్నాం, ఇంకా బాగుంటుంది.
హ్మ్.
పప్పులో కారపొడి సూపర్. ఇంకేంటి
పులుగు కాదు అది.
మరి, నా భోజనం అయిపోయింది.
హ్మ్. <chuckles> మరి బుచ్చిబాబు లేట్‌గా వచ్చాడు కదా!
ఇంకేం మీ ఇద్దరు తినండి.
<chuckles> ఓకే అండి. పచ్చళ్ళు అలాగే స్వీట్స్ ఇందాక మధ్యలో ఆగిపిస్తాం కదా! స్వీట్స్ అయితే సున్నుండలు, నువ్వులు పల్లీలతో చేసిన లడ్డు, అలాగే డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా అవైలబుల్‌లో ఉన్నదండి. అలాగే హాట్ అయితే కార్పూస, స్పెషల్ మిర్చిరి. ఓకే అండి. మిర్చిరి అయితే అయిపోతా ఉంది. మళ్ళీ చేస్తా ఉన్నాము. కార్పూస కూడా అలాగే.
పాకంలో మర్చిపోయావు.
మనకి ఓ పాకుండలు అసలు మెయిన్ మన ఆంధ్ర స్పెషల్ పాకుండలు ఒకటి. మంచి ఆర్డర్స్ వస్తున్నాయండి, డైలీ చేస్తున్నాను నేను పాకుండలు. బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. పిల్లలకు ఒకటి ఇచ్చామంటే చక్కగా అది పట్టుకుని అలా ఆడుకుంటూ తింటూ ఉంటారనమాట. బాగా సేల్ అవుతున్నాయండి పాకుండలు. స్పెషల్ ఆర్డర్ మీదే చేస్తున్నాను నేను. అంటే ఈ రోజు ఎవరైనా కావాలని ఆర్డర్ పెట్టుకుంటే నేను నెక్స్ట్ డే ఇస్తున్నాం అనమాట. అంత ఫ్రెష్గా చేసిస్తున్నామండి. ఓకే, అంటే కొన్ని ఐటమ్స్ అలా ఫ్రెష్గా చేసివ్వచ్చు, పచ్చళ్ళు అలాంటివి అయితే కుదరవు, కానీ ఇటువంటివి అయితే ఎప్పటికప్పుడు చేసివ్వచ్చు అనమాట. ఓకేనండి. అలాగే అరిసెలు కూడా చేయడానికి రెడీగా ఉన్నాను. <laughs> దసరా పండుగ వస్తుంది కదా, దసరా పండుగకి కొన్ని యాడ్ చేస్తాంలేండి, స్వీట్ కానీ హాట్ కానీ అట్లా. ఓకేనండి. మరి ఈ నేను చేసిన ఈ రెండు రెసిపీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.
Bye.